ఓం శాంతి. ఆగస్ట్ రతన్ మోహిని దాదీజీ పత్రపుష్ప్. హృదయం యొక్క సత్యమైన ప్రీతి ఒక్క ప్రియతముడితో ఉన్నట్టయితే మాయ ఎప్పటికీ డిస్టర్బ్ చేయదు. ప్రాణ్ ప్యారే అవ్యక్త బాప్దాదాకు అతి స్నేహిలు సదా ప్రీతి బుద్ధితో ఒక్కరి లగన్లో మగ్నమయ్యే సత్య సత్యమైన ప్రేయసీలకు ప్రతి సంకల్పము మాట కర్మలు శ్రీమతాన్ని పాలన చేసే విజయీ ఆత్మలకు నిమిత్త టీచర్స్ సహోదరీలు మరియు దేశ విదేశాలలోని సర్వ బ్రాహ్మణ కుల భూషణులైన సహోదరీ సహోదరులకు ఈశ్వరీయ స్నేహ సంపన్న మధుర స్మృతులను స్వీకరించండి. తర్వాత సమాచారం. ఆగస్టు నెలలో మనందరికీ అతి స్నేహి పరమాత్మ ప్రేమను స్వయంలో ఇముడ్చుకున్నవారు సత్య సత్యమైన దిల్ రూబా మీఠా దాదీ ప్రకాష్మణి గారి స్మరించుకునేటటువంటి మాసం ఇది. దాదీని గుర్తు చేసుకునేటటువంటిది. దాది ఏ విధంగా ప్రీతి బుద్ధితో ఒకే బలం ఒకే భరోసాతో నిర్భయంగా మరియు శక్తి స్వరూపమయ్యి ప్రతి అసంభవాన్ని కూడా సంభవం చేసి నంబర్ 1 విజయీ అయ్యి విజయమాలలో మణి అయిపోయారు. అలాంటి మధురమైన దాదీజీ యొక్క స్మృతి మాసము ఆగస్టు నెలలోనే. మరి ఇంకొకటి రక్షాబంధన్ ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది. జన్మాష్టమి కూడా, పావన పర్వాలు రెండు కూడా ఇక్కడే ఉన్నాయి ఆగస్టు మాసంలో. మధురమైన బాప్దాదా మన పిల్లలందరితో ప్రతిజ్ఞ చేయిస్తూ రాఖీని కట్టిస్తూ ఉన్నారు. మనం స్వయం మాయాజీత్ విజయీగా అయ్యాము. మన యోగ శక్తితో ప్రకృతి సహితంగా పూర్తి విశ్వాన్ని పావనంగా చేస్తున్నాం. ఈ రాఖీ యొక్క మధుర బంధనం మనల్ని బంధనముక్తు జీవన్ముక్తిగా తయారు చేస్తుంది. కనుక రక్షాబంధనం జరిగిన వెంటనే వైకుంఠనాథుడైన శ్రీకృష్ణుడి జన్మోత్సవము జన్మాష్టమి రూపంలో ధూమ్ధాముగా జరుపుతాము. ఈ రెండు స్మృతి చిహ్నాలు రక్షాబంధన్, జన్మాష్టమి విశేషంగా పవిత్ర భవ యోగీ భవ అనే శుభ సందేశాన్ని ఇస్తూ ఉన్నాయి. ఇలాంటి పావన పండుగల సందర్భంగా మీ అందరికీ చాలా చాలా శుభాభినందనలు. బాబా చెప్తారు, పిల్లలు, ఈ సంగమయుగము అంటేనే సంతోషాల యుగం, నిరంతరము సంతోషంగా ఉండే యుగం.
ఎందుకంటే ఈ సమయంలో ఈ దుఃఖధామానికి అర్ధకల్పానికి విముక్తి లభిస్తుంది. ఎప్పుడు ఆత్మ కనెక్షన్ తన తండ్రి పరంపితతో జోడింపబడుతుందో ఖుషి యొక్క వాయిద్యాలు మ్రోగుతాయి. ఈ ఖుషి యొక్క డ్యాన్స్ న్యాచురల్ డ్యాన్స్, నడుస్తూ తిరుగుతూ ప్రతి కర్మ చేస్తూ కూడా ఆనందంగా ఉండగలరు. ఇప్పుడు విజయిగా తయారు చేసే మీరు విజయిగా తయారు కావాలి, ఇతరులను కూడా తయారు చేసే సమయం ఇది. కనుక ఏ బలహీన విషయాలను, వ్యర్థ విషయాలను ఆలోచన చేయకండి, వర్ణన చేయకండి, ఎవరితో అనకండి. స్వయం సర్వశక్తివాన్ బాబా జతలో ఉన్నారు అంటే మీరు గమ్యానికి చేరినట్టే. ఎవరైనా బలహీనంగా ఉండి వారి జతలో ఉన్నవారు శక్తివంతులైతే సహజంగా అన్ని విషయాలను దాటగలరు కదా. అలాగే మీకు ఏదైనా విషయము లేక పరిస్థితి వస్తే అనుభవం చేసుకోవాలి, నేను ఒంటరి కాదు, నా జతలో వేలాది భుజాలు కలిగిన బాబా ఉన్నారు. ఎక్కడ ఎవరి జతలో తండ్రి ఉంటారో అక్కడికి ఎన్ని తుఫానులు వచ్చినా మాయా తుఫానులు, ఆ తుఫానులు కూడా మీకు తోఫా గిఫ్ట్గా కాగలవు. నిశ్చయ బుద్ధి కలిగి ఉంటే విజయం గ్యారంటీ. ఈ టైంలో మీరు ఈ స్మృతిని గుర్తుపెట్టుకోవాలి. నిశ్చయ బుద్ధి విజయంతి. సంకల్పంలో కూడా ఓడిపోరాదు. చెప్పండి, ఇలా అనుభవం చేస్తూ ప్రతి సెకండు ఉత్సాహ ఉల్లాసాలతో ఎగురుతూ ఉంటారు కదా. ఈ ఉమంగు ఉత్సాహాలు అనేక ప్రకారాల విఘ్నాలను సమాప్తం చేస్తాయి. ఉత్సాహం యొక్క దృఢ సంకల్పం విజయీ అయ్యే దానిలో శక్తిశాలి శస్త్రంగా ఆయుధంగా కాగలదు. ఇప్పుడు బాబా చెప్తున్నారు, పిల్లలు సర్వహద్దుల నుండి భిన్నంగా బేహద్దు స్వరూపంలో బేహద్దు సేవాధారిగా కండి. నాకు ఒక్క బాబా తప్ప వేరెవ్వరూ లేరు. ఈ బేహద్దులో నావి అనేవన్నీ సమాయించుకుంటే విజయీగా కాగలరు. అచ్చా, మీరు స్మృతి మరియు సేవ యొక్క బ్యాలెన్స్ ఉంచి సంగం యుగం యొక్క మౌజును అనుభవం చేస్తూ ఉన్నారు కదా. మధుబన్ బాబా ఇంటిలో కూడా నలువైపులా యోగా తపస్సు యొక్క అలలు నడుస్తూ ఉన్నాయి. అందరికీ స్నేహ సంపన్న ప్రియ స్మృతులు. ఇట్లు ఈశ్వరీయ సేవలో రతన్ మోహిని దాదీజీ. ఓం శాంతి.